Sir
syndicate Nagar, Rachanapalli panchayat, Raptadu నియోజకవర్గం, తోదర్తి ప్రకాష్ రెడ్డి మా ఎమ్మెల్యే గారు.
రా Raptadu నియోజకవర్గం.
ఎలా ఉంది ఇక్కడ ఈరోజు ఈ సిద్ధం ముగింపు సభ వేడుకలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
సిద్ధ ముగింపు సభ స్టార్ట్ ఇంకా
ఇంకా మూడు గంటలకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు.
మూడు గంటల నుండి జగన్మోహన్ రెడ్డి వచ్చిన వాళ్ళకి ఇంక ఇదంతా సభా ప్రాంగణం అంతా పట్టదు.
ఇదంతా పట్టదు,
పది లక్షల జనాభా వస్తారు.
వస్తారు.
పది లక్షల జనాభా వస్తారని మీరు చెప్తున్నారు. ఆ జగన్ మీటింగ్లు జనం రావట్లేదని చెప్పేసి ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి.
అప్పుడు మీరు చూడండి, మీరు చూడండి
ఒక ఒక్క నిమిషం, ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయని చెప్పేసి అటు చూసినట్లయితే కొన్ని పత్రికలు ఛానళ్ళు అంటున్నాయి కదా.
కొన్ని పచ్చ పచ్చ గొర్రెలు అట్లా అంటాయండి.
కొన్ని పాత్రలు. ఇప్పుడు పా
కాదు, పచ్చ కామర్లు లోకమంతా పచ్చ కనపడుతుందని పచ్చ పత్రికలు కొన్ని కొన్ని రాస్తుంటాయి. అన్నీ పట్టించుకుంటూ పోతే కాదు కదా. జగన్ వాళ్ళ పని పాట లేకుండా లేడు కదా. వాళ్ళంటే బేకారుగా ఉండారు. ఆ పవన్ కళ్యాణ్ చిక్కినాడు ఆయనకి, ఆయన సంకనాకడము, ఆ సంకనాకడము అదే సరిపోతుంది ఆయనకి.
స్లిప్ ఒకటి మాకోటి ఇప్పి.
చంద్రబాబు గారికి జగన్ ఎవరి గురించి పట్టించుకోడు, ఆయన పని ఏందో ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు. అట్లా
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రేపు రాబోయే ఎలక్షన్స్లో ఓడిస్తామని చెప్పేసి అన్ని పార్టీలు ఏకమవుతున్నాయి కదా.
ఓడిచేది ఆ పక్క ఉండేది. అలాంటి ఇలాంటి పులి కాదు, బెబ్బులు పులి అది. ఇవన్నీ కుక్కలు, తోక ముడిచి ఉరకాల్సిందే ఇవన్నీ.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.